హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అను చాలా సంతోషంగా పద్మావతికి చెప్తూ ఉంటుంది. అమ్మి, రేపు ఏం రోజో తెలుసా అని అంటుంది. అక్క, రేపు నీ పుట్టినరోజు కాదు, నా పుట్టినరోజు కాదు, మరి రేపు ఏం స్పెషల్ అని అంటుంది పద్మావతి. అమ్మి, మన పెళ్లి రోజు రేపే, అందుకే ఇంత సంతోషంగా ఉండాను అని అంటుంది అను. పద్మావతికి తన పెళ్ళైన సంఘటన గుర్తుకొస్తుంది. ఇక అవన్నీ మర్చిపోయి ఇప్పుడు విక్రమాదిత్య గారు నాతో ఎంతో ప్రేమగా ఉన్నారు, అక్క నువ్వు బావగారు కూడా చాలా సంతోషంగా ఉండాలి అని అంటుంది పద్మావతి. నాపై మీ బావగారికి చాలా ప్రేమ ఉండాదమ్మీ. రేపు పెళ్లి రోజని నాకు డబ్బులు ఇచ్చారు, మంచి చీర కొనుక్కో, అలాగే నగలు తీసుకో అని చెప్పారు. అందుకే సాయంత్రం నేను షాపింగ్కి వెళ్తున్నాను, నువ్వు నాతో పాటు రా అమ్మీ, ఇద్దరం అన్నీ కలిసి కొనుక్కుందాము అని అంటుంది అను. వద్దక్కా, నువ్వే వెళ్ళు. నిజంగానే విక్రమాదిత్య గారికి మా పెళ్లి రోజు గుర్తు ఉంటే నన్ను ఖచ్చితంగా ఆయనే స్వయంగా తీసుకువెళ్ళి అన్నీ కొనిస్తారు. అప్పటిదాకా నేను ఎదురు చూస్తానక్కా అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది పద్మావతి. విక్రమాదిత్య పద్మావతి దగ్గరికి వస్తారు. ఏంది సారు, ఏం కావాలి? కాఫీ కావాలా, జ్యూస్ కావాలా అని అడుగుతుంది పద్మావతి. పద్మావతి, నాకు అవి ఏమీ వద్దు, నాతో పాటు నువ్వు వస్తున్నావు, ఏమీ మాట్లాడకూడదు అనగానే, సారు ఏమైంది, వదిన గురించి తెలుసుండదా అని అంటుంది. ఒక్కసారిగా పాపం అరవింద గుర్తుకు వచ్చి బాధపడతారు. ఇప్పుడు పద్మావతికి ఆ రాస్కెల్ నన్ను కలిసి నన్నే హెచ్చరించాడని చెప్తే బాధపడుతుంది. డైరెక్ట్గా మురళి దగ్గరికే వెళ్తుంది. వద్దు పద్మావతి, అక్కని నేను ఎలాగైనా కాపాడుకుంటాను, నువ్వు హ్యాపీగా ఉండాలి, కొన్ని రోజులైనా నిన్ను సంతోషంగా చూడాలి. రేపు మన పెళ్లి రోజు, ఎప్పుడు నా కోసమే నువ్వు కష్టపడుతూ ఉంటావు, అందుకే నీకోసం ఈ చిన్న పని నేను చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ రా పద్మావతి అని చెప్పి కార్లో ఇక తనని షాపింగ్ మాల్కి తీసుకువెళ్తారు. ఇదేంటి, నా మనసులో నేను అనుకున్నాను మాత్రమే, అంతేగాని ఆయన నిజంగా నా మనసుని అర్థం చేసుకున్నట్టు షాపింగ్కి తీసుకువచ్చారు అని మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది పద్మావతి. పద్మావతికి మంచి కలర్ఫుల్ శారీ కొనిపెడతారు. అలాగే ఇక డైమండ్ నెక్లెస్ కూడా కొనిపెడతారు విక్రమాదిత్య. సారు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అనగానే, చూడు పద్మావతి, పెళ్ళైనప్పటి నుండి ఇప్పటిదాకా నన్ను నువ్వేమీ అడగలేదు. నా కోసం, నా ఫ్యామిలీ కోసం నువ్వు ఎప్పుడూ కష్టాలు పడుతూ ఉంటావు. అందుకే ఈ చిన్న గిఫ్ట్. మన పెళ్ళయ్యి ఒక్క సంవత్సరం అవ్వబోతుంది. ఈ సంవత్సరంలో మనం ఎన్నో కష్టాలు పడ్డాము. ఆ కష్టాలన్నీ మర్చిపోకపోయినా ఇక రాబోయే రోజుల్లో కష్టాలు రాకూడదు, అన్ని తీపి జ్ఞాపకాలే ఉండాలని నువ్వు అంటూ ఉంటావు కదా. అందుకే మొట్టమొదటిసారిగా తీపి జ్ఞాపకంగా ఈ చీర, ఈ డైమండ్ నెక్లెస్ నువ్వు పెట్టుకోవాలి అని అంటారు. సారు, చాలామంది మగవారికి డబ్బుందని అహంకారం చూపిస్తారు, పెళ్ళం మంచిదైనా తన మాట అస్సలు పట్టించుకోరు. కానీ మీరు మాత్రం మీ తప్పుని సరిదిద్దుకుంటారు. అందుకే సారు మీరంటే నాకు పంచప్రాణాలు, అలాగే నేను కూడా మీకు గిఫ్ట్ ఇస్తాను అని అంటుంది. పద్మావతి ఏం గిఫ్ట్ ఇస్తావు, నువ్వే పెద్ద గిఫ్ట్ అని అంటారు విక్రమాదిత్య. సారు అవన్నీ పక్కన పెట్టండి, నాకు కొంచెం డబ్బులు అప్పివ్వండి అనగానే పద్మావతి నీకు డబ్బులు నేను అప్పివ్వడం ఏంటి అని అంటారు. అప్పివ్వండి సారు, అగో అక్కడ మంచి టీషర్టు అలాగే జీన్స్ ప్యాంటు ఉన్నాయి అనగానే పద్మావతి ఇప్పుడు నాకు అవి కొనద్దు అని అంటారు. అదేమీ లేదు అని చెప్పి అక్కడికి వెళ్ళి విక్రమాదిత్యకి సూట్ అయ్యే బట్టల్ని కొంటుంది పద్మావతి. ఇద్దరూ చాలా సంతోషంగా ఇక షాపింగ్ పూర్తి చేసుకుని కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో మురళి వాళ్ళిద్దరినీ గమనిస్తారు. బామర్ది ఏంటి అక్క కనిపించకపోయినా ఏమవుతుందిలేని ధైర్యంగా పద్మావతిని షాపింగ్ తీసుకొస్తావా? చెప్తాను చెప్తాను మీ ఇద్దరి సంగతి చెప్తాను. ఈ మురళి అల్లా టప్పగా ఏదైనా ప్లాన్ వేశాడనుకుంటున్నావు? కాదు కాదు, నేను ప్లాన్ వేశాను అంటే అది నీ విషయంలో బెడిసి కొట్టింది కాబట్టి అరవింద విషయంలో ఖచ్చితంగా బెడిసి కొట్టకుండా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పి ఇక మురళి అక్కడి నుండి అరవింద దగ్గరికి బయలుదేరుతారు. పద్మావతి, విక్రమాదిత్య అలాగే అను ఆర్య షాపింగ్ అంతా పూర్తి చేసుకుని ఎవరికి వారు ఇంటికి చేరుకుంటారు. ఇక నాయనమ్మ అలాగే నారాయణ కుచిల వీళ్ళని చూస్తారు. అయ్యో మమ్మల్ని పిలవకుండా మీరే వెళ్ళిపోయారా? నాకు షాపింగ్ అంటే ఎంత ఇష్టమో కదా నారు, మరి నన్నేంటి వీళ్ళెవరూ తీసుకెళ్ళలేదు? ఏ డ్యామేజ్ చీరా అను ఏంటి షాపింగ్కి పిలవలేదు అని అంటుంది కుచిల. ఏ ఏ ఆపవే, గుడిలో ప్రసాదం అంటే ప్రాణం ఇస్తావు, తిండి అంటే ఎగేసుకొని వెళ్తావు, షాపింగ్ కూడా వాళ్ళ నలుగురు వెళ్తే హ్యాపీగా ఉండాల్సింది పోయి వాళ్ళతో వెళ్తానంటావా? మార్నింగ్ స్నానం చేయకుండా దేవుడి దగ్గరికి వచ్చేసావు, ఇప్పటికైనా స్నానం చేశావా అని అంటారు నారాయణ. నారు నేను అప్పుడే స్నానం చేసేశాను అని అంటుంది కుచల. సరే సరే, మనవళ్ళు ఇద్దరూ రేపు పెళ్లి రోజు పెళ్లి కొడుకులు అవుతున్నారు, మీ భార్యల కోసం ఇక పట్టు చీరలు అలాగే నగలు కొన్నారా అని అంటారు నాయనమ్మ. నానమ్మ వాళ్ళకు నచ్చిన షాపింగు వాళ్ళే చేసుకున్నారు, నేను మాత్రం సైలెంట్గా ఓ దగ్గర కూర్చున్నాను అని అంటారు ఆర్య. ఇక ఇటువైపు విక్రమాదిత్య అంటారు, నాయనమ్మ మీకు ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు పద్మావతిని అర్థం చేసుకున్నాను, అందుకే తనకు నచ్చినట్టు షాపింగ్ చేశాను అని అంటూ ఉంటారు విక్రమాదిత్య. అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ అరవిందనే ఎక్కడ ఉందో తెలియటం లేదు. అల్లుడు గారికి ఫోన్ చేశారా అని అడుగుతారు వాళ్ళ నాయనమ్మ. ఇక విక్రమాదిత్య అల్లుడు గారే అక్కని దాచారు, వాడి దుర్మార్గం బయట ఎప్పుడు పడుతుందో, అక్కని ఎలా కాపాడుకోవాలో నాకేం అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటారు విక్రమాదిత్య. ఈవినింగ్ అవుతుంది. అరవింద ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి ఏంటి రానమ్మా ఇటు అటు తిరుగుతున్నావు, ఏమైంది అని అంటారు. రేపు పద్మావతి విక్కీ అను ఆర్యల పెళ్లి రోజు, వాళ్ళ మొదటి సంవత్సరం పెళ్లి రోజు, ఎంతో అంగరంగ వైభవంగా చేయాల్సింది నేను ఇక్కడ ఉన్నాను. ఇంతకీ విక్కీ రేపటికల్లా వస్తాడేమో అని అంటుంది అరవింద. అమ్మో, రేపు పెళ్లి రోజా బామ్మర్ది, అందుగురించేనా పద్మావతికి షాపింగ్ తీసుకువెళ్లారు. ఇక రానమ్మ వాళ్ళతో మాట్లాడాలని ఖచ్చితంగా అంటుంది. నైట్ పన్నెండింటి దాకా నేను రానమ్మకి కనిపించకుండా ఉంటేనే బెటర్, అందుకే అర్జెంటు వర్క్ ఉందని చెప్పి బయటికి వెళ్ళాలి, జాగ్రత్తగా ఉండు రానమ్మ అని చెప్పి వెళ్ళిపోతాను అని చెప్పి, ఆ రానమ్మ చాలా అంటే చాలా అర్జెంటు వర్క్ ఉంది, అది పూర్తయ్యేసరికి చాలా టైం పడుతుంది, నువ్వు రెస్ట్ తీసుకో, ఏదైనా నీకు కాల్ చేయాలి అంటే ఖచ్చితంగా నా ఫోన్కి కాల్ చేయి, ఇదిగో ఫోన్ అని అంటారు. ఏంటండి నా ఫోన్లో కాల్స్ వెళ్ళకపోతే మీ ఫోన్లో కాల్స్ ఎందుకు వెళ్తాయి అని అంటారు. చూడు, ఈ ఫోన్ నెంబర్ కొత్తది, ఇది నాకు మాత్రమే వెళ్తుంది, అందుకే ఫోన్ నీకు ఇస్తున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేసి తప్పించుకుని వెళ్ళిపోతారు మురళి. ఇది ఇలా ఉండగా పద్మావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత సంతోషంగా ఉన్నా ఈ ఇంట్లో వదిన ఉంటే ఆ సంతోషం ఆ కలే వేరు. ఖచ్చితంగా వదిన రేపు మా పెళ్లి రోజుకి రావాలి, తన్ని ఎలాగైనా తీసుకొస్తాను. శ్రీనివాస, వదిన ఎక్కడుందో దారి చూపించు. అందరూ ఆదమర్చి నిద్రపోతుండారు, నేను ఒక్కదాన్నే మెలకువగున్నాను. ఈ అర్ధరాత్రి వేళ నేను వెతకడం అస్సలు బాగోదు. కానీ వదిన ఎక్కడుందో తెలియదు, పలానా ప్లేస్లో ఉంది అంటే వెళ్తాను, కానీ వదిన ఎక్కడుందో తెలీదు. ఇప్పుడు ఎలా వదిన్ని నేను తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంటి ముందు ఒక కారు ఆగుతుంది. ఏంటి ఈ కారేంటి, ఇప్పుడు పదిన్నర అవ్వొస్తుంది, ఈ టైంలో మా ఇంటికి ఎవరొచ్చారు, వదిన గాని వచ్చిందా అని చెప్పి పరుగు పరుగున పద్మావతి బయటికి వస్తుంది. ఇక అది ఒక డాక్టర్ కారు. డాక్టర్ కిందికి దిగి అరవింద మేడంకి చెకప్ చేయాలని ఫోన్ చేశారు. తను ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడుగుతారు. డాక్టర్ మీరా, ఎవరు మీకు ఫోన్ చేసుంటారు అని అంటుంది. అదే వాళ్ళ హస్బెండ్ మురళీ గారు ఫోన్ చేశారు, పలానా ప్లేస్కి రమ్మన్నారు, ఇక వాళ్ళిల్లు నాకు తెలుసు కదా అందుకే వచ్చాను అనగానే ఎక్కడికి రమ్మన్నారు డాక్టర్ అని అడుగుతుంది పద్మావతి. ఇదిగో ఈ మెసేజ్ చేశారు, వాట్సాప్లో అడ్రస్ని షేర్ చేశారు, అక్కడికే వెళ్తున్నాను అనగానే సరే అక్కడే వదిని ఉండారు, మీతో పాటు నేను వస్తాను అని అంటారు. రండి అని చెప్పి కార్లో ఇక తనని మురళి వాట్సాప్లో షేర్ చేసిన అడ్రస్కి బయలుదేరుతారు డాక్టర్. అంటే వదినికి ఏదో జరుగుండాది, అందుకే డాక్టర్కి అడ్రస్ పెట్టుండారు. ఇప్పుడు వదిన ఎక్కడుందో తెలుస్తుంది. దానికంటే ముందు వదినికి ఎలా ఉండాదో ఏంటో, ఆ దుర్మార్గుడు వదిని ఏం చేశాడో ఏంటో, అర్జెంటుగా డాక్టర్ని అక్కడికి రమ్మన్నాడు అంటే వదిన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది పద్మావతి. అరవింద ఉన్న అడ్రస్కి చేరుకుంటారు డాక్టర్ అలాగే పద్మావతి. ఇక ఆ రూమ్లోకి వెళ్తారు. వదిన్ని మారుమూల ఉన్న ఇక్కడ దాచాడా అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. డోర్ ఓపెన్ అవుతుంది. ఒక్కసారిగా అరవింద డోర్ ఓపెన్ చేస్తుంది. వదినా అని అంటుంది. పద్మావతి మీరు డాక్టర్ని తీసుకొచ్చారా అనగానే అవును వదినా, ఇప్పుడు ఎలా ఉంది అని అంటుంది. అంటే నాకు కొంచెం పెయిన్స్ వచ్చినట్టు అనిపిస్తున్నాయి అనగానే డాక్టర్ చెకప్ చేసి మీకేమీ కాదు, మీరు టెన్షన్ పడుతున్నారు, ఆ టెన్షన్ వల్ల మీకేమవుతుందో అని టెన్షన్ ఇంకా ఎక్కువైంది, అందుకే నేను ఒక సిరప్ ఇస్తాను, ఆ సిరప్ మూడు పూట్ల వేసుకోండి అని అంటారు. డాక్టర్ వదిన టెన్షన్ పడుతున్నారు, ఇకపై ఇక్కడ ఉండటం లేదు, మనతో పాటు వదిన్ని మన ఇంటికే తీసుకువెళ్దాము అనగానే పద్మావతి, విక్కీ నా గురించి టెన్షన్ పడుతున్నారు, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని అనుకుంటున్నాను, ఇంతకీ ఆయనకి చెప్పి మనం ఇంటికి బయలుదేరదాం అనగానే వద్దు వదినా, ఆయనకి చెప్తే ఇక్కడే ఉండమంటారు, అందుకే మనం ఇంటికి వెళ్ళిపోదాము అని అంటుంది. సరే పద్మావతి అని చెప్పి ముగ్గురు ఇక బయలుదేరబోతూ ఉండగా విక్కీ మురళి వస్తారు. అరవిందా, పద్మావతి అని అంటారు. ఏంటి ఈ టైంలో ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారా? నేను డాక్టర్తో పాటు వచ్చాను, వదిన్ని తీసుకువెళ్తున్నాను, వదినికి ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము అని చెప్పి అంటుంది పద్మావతి. పద్మావతి అని చెప్పి అంటూ ఉంటారు. మీరు కూడా రావాలంటే రండి, ఆ సర్ప్రైజ్ మీకు కూడా ఉంటుంది అని చెప్పి ఇక డాక్టర్ కార్లో అరవింద్ని ఎక్కించుకుని పద్మావతి తీసుకుని వెళ్ళిపోతుంది. పద్మావతి, నేను వేసిన ప్లాన్ అంతా ఫ్లాప్ అయింది. డాక్టర్ని అర్జెంటుగా రమ్మని అరవింద ఫోన్ చేయగానే నేను పంపించడమే తప్పయింది. ఇప్పుడు ఆ విక్కీ నన్ను చంపేస్తాడు. రేపటిదాకా నా చావు ఆగినట్టుంది, ఎందుకంటే రేపు వాళ్ళ పెళ్లి రోజు కాబట్టి. అప్పటిదాకా నేను ఏదో ఒక ప్లాన్ వేయాలి, కుటుంబం మొత్తాన్ని లేపేసే ప్లాన్ వేయాలి, లేకపోతే విక్రమాదిత్యని మాత్రమే లేపేస్తాను. దివ్యకి చెప్పాల్సినవన్నీ చెప్తాను, కేక్లో విషం కలపమని చెప్తాను, కేకు తిన్నా నలుగురైనా చస్తారు, ఫస్ట్ తిన్నా విక్రమాదిత్యన చస్తాడు అని చెప్పి ఇక పన్నాగం ప్లాను వేస్తూ ఉంటారు మురళి. ఇక అరవింద పద్మావతి వైపు చూస్తుంది. పద్మావతి, మీరు ఎక్కడికి వెళ్ళారు? మీ వల్లే నేను గుడికి వెళ్ళి అభిషేకాలు చేశాను, మిమ్మల్ని చూశాక నా ప్రాణం లేచినట్టుంది. ఇంతకీ విక్రమాదిత్య వస్తున్నాడా? రేపు ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తున్నాము అని అంటుంది. వదిన, మిమ్మల్ని చూడగానే నేను పడ్డ కష్టమంతా పోయింది, అలాగే మీకు సర్ప్రైజ్ అన్నాను కదా, ఇంటికి వస్తే తెలుస్తుంది అని అంటుంది పద్మావతి. సరే పద్మావతి అని చెప్పి ఇక హ్యాపీగా తన వైపు చూస్తూ ఉంటుంది. అరవింద అలాగే పద్మావతి ఇంటికి చేరుకుంటారు. అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. ఇక లైట్లన్నీ వెలుగుతూ ఉంటాయి. ఇక అరవింద పద్మావతిని తీసుకొచ్చింది అని అందరికీ తెలియడంతో హాల్లోకి వస్తారు. ఇంత రాత్రివేళ అరవిందని పద్మావతి తీసుకొచ్చిందా, అసలు ఏం జరిగింది అని చెప్పి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పద్మావతి విక్రమాదిత్య గారిని గట్టిగా పిలుస్తుంది. విక్రమాదిత్య గారు, సారు ఎవరొచ్చారో చూడండి అని చెప్పి అంటుంది. ఇక విక్రమాదిత్య పరుగు పరుగున కిందికి వస్తారు. ఎదురుగా అరవిందని చూసి నమ్మలేకపోతాడు.
అక్క అని పిలుస్తారు. విక్కీ, నువ్వెప్పుడు లండన్ నుండి వచ్చావు? ఒక్క మాటైనా చెప్పలేదు. ఫోన్లో జాగ్రత్తగా ఉండమని చెప్పావు కానీ నువ్వు జాగ్రత్తగా ఉండమని నేను చెప్పలేదు. నన్ను అంత జాగ్రత్తగా చూసుకుంటావా అని అంటూ ఇక కళ్ళనీళ్ళు పెట్టుకొని ఇక విక్రమాదిత్య దగ్గరికి వస్తుంది అరవింద. ఇక విక్కీ అరవిందని దగ్గర నుండి చూస్తాడు. అక్క, నీకేమీ కాలేదు కదా అని అంటారు. నాకేమవుతుంది, నా మరదలు నా తమ్ముడు ఉన్నంతకాలం నాకు ఆ దేవుడు కూడా తోడు అవసరం లేదు. రేపు మీ పెళ్లి రోజు, అందుకే నేను ఇక్కడికి వచ్చేశాను. అనుకోకుండా పద్మావతి అక్కడికి వచ్చి నన్ను తీసుకొచ్చింది అనగానే ఏం జరిగిందమ్మా అని అడుగుతారు వాళ్ళ నాయనమ్మ. ఇక జరిగిందంతా చెప్తుంది. అంటే అక్కని ఇలా అబద్ధాలు చెప్పి అక్కడ లాక్ చేశాడన్నమాట. ఇప్పుడు వాడి గురించి నిజం చెప్పే రోజు ఒకటి వస్తుంది. వాడిని ఇంటి నుండి బయటికి వెళ్ళే రోజు రేపు అవుతుంది. మా పెళ్లి రోజుతో పాటు వాడు ఇంటి నుండి శాశ్వతంగా వెళ్లే రోజు రేపొస్తుంది అని అనుకుంటారు విక్రమాదిత్య. తెల్లగా తెల్లవారుతుంది. మురళికి అరవింద ఫోన్ చేస్తుంది. ఏంటండి, నలుగురు పెళ్లి రోజు ఒకే రోజు వచ్చినప్పుడు మనం పెద్దవారిగా వాళ్ళని ఎంతగా చూసుకోవాలి? అన్ని ఏర్పాట్లు నేనే చెయ్యాలా ఏంటి? రండి, మీరు ఇంకా టెన్షన్లో నుండి బయటికి రానట్టున్నారు, ఇంటికి రండి అని అంటుంది. రానమ్మా, నేను ఈవినింగ్ వస్తాలే అని అంటారు. చూడండి, మళ్ళీ మళ్ళీ పెళ్లి రోజు రాదు, వస్తుందేమో కానీ మొదటి పెళ్లి రోజు రాదు కదా. అందుకే విక్కీ, పద్మావతి, అను, ఆర్య బాధపడతారు. మనం దగ్గరుండి వాళ్ళ పెళ్లి రోజు ఏర్పాట్లన్నీ చెయ్యాలి, సంతోషంగా ఉండాలి అని అంటుంది. సరే రానమ్మా అని చెప్పి అంటూ ఉంటారు విక్రమాదిత్య. ఇక తెల్లగా తెల్లవారుతుంది. ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇక అరవింద, పెళ్లి రోజప్పుడు మనం ఏం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి అన్నీ లిస్ట్ రాశాను. ఇక పిన్ని, మీరు, బాబాయ్, నాయనమ్మ మనమే చూసుకోవాలి. వాళ్ళ నలుగురికి ఏకాంతం ఇవ్వాలి, వాళ్ళు హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని అంటారు అరవింద. సరే అరవింద అని అంటారు ఇక కుచల. ఇక ఇద్దరు పట్టుబట్టలు కట్టుకోవడానికి పైకి వెళ్తారు నలుగురు జంట. ఇక ఇటువైపు పద్మావతి మంచి పట్టు చీర కట్టుకుంటుంది. ఇటువైపు విక్రమాదిత్య చక్కగా ట్రెడిషనల్ లుక్లో ఉంటారు. పద్మావతి, ఎందుకంత ఇబ్బంది పడతావు, నేను థ్రెడ్స్ కడతాను కదా అని అంటారు. సరే సారు అని చెప్పి అనగానే దగ్గర దగ్గరగా వస్తూ ఉంటారు. ఏంటి సారు, ఏమైంది మీకు? మనం ఇప్పుడు బిన్నే గుడికి వెళ్ళాలి, వదిన వచ్చిన సంతోషంకి మీరు పొంగిపోతున్నట్టున్నారు అనగానే పద్మావతి, అదేమీ కుదరదు, ఇప్పుడు నాకు ముద్దు కావాలి, ముద్దు పెట్టుకోవాలి అనగానే సారు తప్పు సారు, మన పెళ్ళై ఒక్క సంవత్సరం అయింది, ఇప్పుడు ముద్దు అడుగుతున్నారు, గుడికి కూడా పోవాలి, ముందు కింద అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు, ముందు కిందికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక పక్కకి తప్పుకుని నవ్వుకుంటూ కిందికి వస్తుంది. తన వెనకాలే విక్రమాదిత్య వస్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యులందరూ ఇక గుడికి చేరుకుంటారు. గుడిలో అభిషేకాలు అర్చనలు పూర్తయ్యాక ఇంటికి చేరుకుంటారు. ఇంటికి చేరుకోగానే మురళి అలాగే దివ్య కనిపిస్తారు. మురళిని చూడగానే ఇటువైపు విక్కీ పద్మావతికి చెప్పలేనంత కోపం వస్తుంది. ఇక అరవింద మురళి దగ్గరికి వెళ్ళి, వచ్చేశారా?
పనులన్నీ పూర్తి చేశారా? అన్నీ ఆర్డర్ ఇవ్వమన్నాము, ఇక అన్నీ అని చెప్తూ ఉంటుంది. రానమ్మ, నువ్వు చెప్పినట్టే బామ్మర్ది పద్మావతి అను ఆర్య పెళ్లి రోజు కాబట్టి కేక్సు అలాగే డిన్నర్, డాన్స్ అన్ని ఏర్పాట్లు చేశాము. మన గార్డెన్లోనే అన్ని ఏర్పాట్లు ఉంటాయి, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని అంటూ ఉంటారు. ఇక దివ్య ఈ రోజుతో లాస్ట్ రోజు అవుతుంది, మొదటి పెళ్లి రోజే చనిపోబోతున్నాడు విక్కీ పద్మావతి అని అనుకుంటుంది దివ్య. ఈవినింగ్ అవుతుంది. ఇక చాలా చాలా హాట్గా రెడీ అవుతూ ఉంటారు. ఇక రెండు కపుల్స్, ఇటువైపు అను ఆర్య, అటువైపు పద్మావతి విక్కీ. ఇక పద్మావతి తను ఇచ్చిన శారీని కట్టుకొని చాలా అందంగా తయారవుతుంది. డైమండ్ సెట్ని మెడలో వేస్తారు విక్రమాదిత్య. ఇటువైపు అను ఆర్య కూడా చాలా రొమాంటిక్గా ఒకరికి ఒకరు చూడండి, మనం అంటే ప్రేమ, ప్రేమ అంటే మనం, మన పెళ్ళై ఒక సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో ఎన్నో కష్టాలు వచ్చాయి, సంతోషాలు వచ్చాయి, ఇకపై మనం హ్యాపీగా ఉండాలని కోరుకుందాం అని అంటుంది. సరే మీరు ఏం చెప్తే అది నేను వింటాను కదా అని అంటూ ఉంటారు. ఇక ఇద్దరు జంట కిందికి వస్తారు. ఇక ఇటువైపు పెద్ద కేకు, అటువైపు పెద్ద కేకు పెడతారు. ఇక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసి, ఇద్దరు చెరో కేకు కట్ చేయడం కాదు, ఇద్దరు పెళ్ళయ్యి ఒకే రోజు కాబట్టి ఒకే పెద్ద బిగ్ కేకు మేము ఆర్డర్ ఇచ్చాము అని చెప్పి ఇక పద్మావతి స్వయంగా తను ఆర్డర్ ఇచ్చిన పెద్ద కేకుని తీసుకొచ్చి పెట్టిస్తుంది. ఒక్కసారిగా దివ్య ఉలిక్కి పడుతుంది. ఇటువైపు మురళి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆ కేకుని కట్ చేసి నలుగురు అందరికీ హ్యాపీగా తినిపిస్తూ ఉంటారు. ఏంటి కేక్ కటింగ్ అయిపోయింది, మరి ప్రోగ్రామ్స్ ఏమీ లేవా అని అంటారు బంధువులు. ఉన్నాయి ఉన్నాయి, ఈరోజు ఒకరి కథ అందరికీ తెలిసేటట్టు చేయాలనుకుంటున్నాము అనగానే ఎవరిది కదా అని అంటూ ఉంటారు. మనం చెప్తూ ఉంటే తెలుస్తూ ఉంటుంది అని అంటుంది పద్మావతి. ఇక పెద్ద స్క్రీన్లో ఒక్కొక్కరి కథని వేస్తూ ఉంటారు. ఇంట్లో అమ్మమ్మ గారి కథ, అలాగే కుచెల కథ, ఇటువైపు నారాయణ కథ, అను ఆర్య కథ, అటువైపు విక్కీ పద్మావతి కథలన్నీ స్టోరీలుగా వేస్తూ ఉంటారు. అందరూ హ్యాపీగా ఆ స్టోరీలను చూసి పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తూ ఉంటాయి. ఫైనల్గా అక్క బావ అనగానే ఒక్కసారిగా టెన్షన్ పడతారు మురళి. ఇక విక్కీ పద్మావతి లాస్ట్ అండ్ ఫైనల్గా అరవింద అలాగే విక్కీ లవ్ స్టోరీని ఇక అందరికీ చెప్పాలని రెడీ అవుతారు. ఇక పెద్ద స్క్రీన్లో వాళ్ళిద్దరి గురించి చెప్పడానికి ఇద్దరు అరవిందలాగా మురళిలాగా రెడీ అవుతారు. మురళికి ఏదో టెన్షన్గా అనిపిస్తుంది. ఇక అలాగే చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరినీ ఏ రకంగా బయట ప్రొజెక్ట్ చేస్తారు అన్నది రాబోయే రోజుల్లో రాబోతుంది. ఈరోజు ఈ రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends.